ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేయాలనే ఆలోచనకు కారణం ప్రజా సంగ్రామ యాత్రేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు. ఎంతో మంది పిల్లలు ఎండలో కాళ్లకు చెప్పులు లేకుండా పాఠశాలలకు వెళ్తున్న బాధాకరమైన దృశ్యాలను కల్లారా చూశారని చెప్పారు. దీన్ని దృష్టిలో ఉంచుకునే karimnagar పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 10వ తరగతి చదువుకునే విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. karimnagar జిల్లా హుజురాబాద్ ప్రభుత్వ హైస్కూల్ గ్రౌండ్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే 10th విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర మంత్రి బండి సంజయ్ తన చేతుల మీదుగా సైకిళ్లను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి నిర్వహించిన సైకిల్ ర్యాలీలో బండి సంజయ్ పాల్గొని కాసేపు సైకిల్ తొక్కారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు కలెక్టర్తో పాటు విద్యాశాఖ అధికారులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతున్నంతసేపు సైకిళ్లు అందుకున్న బాలబాలికల ఆనందానికి అవధుల్లేవు. విజిల్స్, చప్పట్లు కొడుతూ నినాదాలు చేస్తూ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో బండి సంజయ్ మాట్లాడారు. మోదీ గిఫ్ట్ పేరుతో karimnagar పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రభుత్వ స్కూళ్లలో 10th చదివే విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. ఇప్పటికే karimnagar, సిరిసిల్లలో సైకిళ్లను పంపిణీ చేశామని, నేడు హుజురాబాద్లో పంపిణీ చేస్తున్నామని చెప్పారు. కొన్ని సంస్థలు దాతలు ఇచ్చిన సిఎస్ఆర్ ఫండుతో ఈ సైకిళ్లను కొనుగోలు చేసి పేద విద్యార్థులకు పంపిణీ చేస్తున్నట్టు వివరించారు. త్వరలోనే ప్రభుత్వ పాఠశాలల్లో ఎల్కేజీ నుంచి 6వ తరగతి వరకు మోదీ కిడ్స్ ను పంపిణీ చేస్తామన్నారు. ప్రతి విద్యార్థి బాగా చదువుకొని భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని ఆకాంక్షించారు.
మన కష్టాలు ఉంటాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ తెలుసు. ఆయన స్కూల్ పోతే హేళన చేసారు ఆయనను. వాళ్ళు అన్ని ఎప్పుడు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అబ్బా నన్ను హేళన చేస్తున్నారు, నా పైసలు లేవు, సమాజాన్ని దూరం కొడుతున్నారని చెప్పి ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ బాధపడలే, భయపడలే. దీన్ని అన్నింటినీ ఎదుర్కోవాలి, వీళ్ళ సంగతి ఏందో చూడాలి. ఇవాళ ఎవడైతే నన్ను హేళన చేస్తున్నారో వాళ్ళందరికీ నేనే స్ఫూర్తి కావాలని చెప్పి ఒక గొప్ప మహనీయునిగా ఈ భారతదేశానికి రాజ్యాంగం అందించిన వ్యక్తిగా ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తినాడో దాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ నరేంద్ర మోడీ గారు కూడా ఛాయంకునే వ్యక్తి, వాళ్ళ కుటుంబం ఛాయంకునే వ్యక్తి. పాపం దేశ ప్రధాని అయితే చాలా మంది హేళన చేశారు, అరే ఈ ఛాయంకుంటూ ప్రధాని చేస్తారని చాలా మంది అన్నారు. కానీ ఇలా ఛాయంకునే వ్యక్తి ఈ దేశ ప్రధాని అయ్యిండు.
ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణం చేయాలి, తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని ఇలా ప్రపంచ దేశాలు కూడా ఇవాళ భారతదేశం వైపు చూస్తున్నాయంటే ఇలా ఎస్ నేను ఇండియన్ అని గల్లా ఎగరేసుకొని ప్రతి భారతీయుడు ప్రపంచ వ్యాప్తంగా తిరుగుతున్నాడంటే ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ కష్టపడుతున్న విషయాన్ని మనం పూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
హుజురాబాద్ పర్యటనలో గ్రూపు తగాదాలు, కాళేశ్వరం బనకచర్లపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రానికి ఇరు రాష్ట్రాలు సమానమేనని, బనకచర్ల విషయంలో తలో మాట చెప్పడం సరికాదని అన్నారు. ఎజెండాలోని ఇతర అంశాలపై కేంద్రం నిపుణుల కమిటీని నియమించిందన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏపీతో కుమ్మక్కై కృష్ణా నీటిని తాకట్టు పెట్టిందని ఆరోపించారు. బీజేపీలో గ్రూపులు లేవని, ఉన్నదల్లా మోదీ గ్రూపేనని చెప్పారు. గ్రూపుల పేరుతో రాజకీయాలు చేస్తే టికెట్లు ఇచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో 24న సిట్ ముందు విచారణకు హాజరవుతున్నట్టు వెల్లడించారు. కాళేశ్వరంలో జరిగిన అవినీతికి అధికారుల అక్రమాస్తులే నిదర్శనమన్నారు.
బనకచర్ల విషయంలో కేంద్ర ప్రభుత్వము ఈ రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి జల వివాదాలను దృష్టిలో ఉంచుకొని వీటిని పరిష్కరించాలని చెప్పి ఒక ఆలోచనతో ఇవాళ కేంద్ర జలశక్తి శాఖ మంత్రులు సిఆర్ పాటిల్ గారు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి నిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము పెద్దన్న పాత్ర పోషిస్తుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇలా అనేక సంవత్సరాలుగా రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయి. దీన్ని బూచాజు పట్టి అనేక రాజకీయ పార్టీలు అనేక మంది రెండు రాష్ట్రాల మధ్య వైరుధ్యాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రెండు రాష్ట్రాలు ముఖ్యమే, రెండు రాష్ట్ర ప్రయోజనాలు, రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యమే. మాకు ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదు, సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి నిన్న ఢిల్లీలో సమావేశాన్ని ఏర్పాటు జరిగింది. ఫెసిలిటేటర్ పాత్ర పోషించింది కేంద్ర ప్రభుత్వం. ఒక మంచి ఆలోచన ఉంది కాబట్టి ఆరోపణలు, ప్రత్యారోపణలు, అప్పుడప్పుడు ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీ మీద విమర్శలు, ప్రజల లోపల అయోమయం సృష్టించడం, దీనితోడుగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. బట్ దీన్ని పరిష్కారం చూపెట్టాలనే ఉద్దేశంతోనే నిన్న ఒక మంచి ఆలోచనతో ఇలా కేంద్ర ప్రభుత్వం నిన్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న సాయంత్రం టీవీలు చూసుకున్నాక కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ పార్టీని.